పుష్కరాలు బాగా జరగాలంటే కార్పొరేటర్లు కౌన్సిల్ ఉండాలి. ఉంటేనే అన్ని రకాలుగాను అందరూ కూడా డిస్కస్ చేసుకుని దాన్ని సక్రమంగా జరపడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ మధ్యకాలంలో మూడు రోజులు నాలుగు రోజులు చేస్తున్నాను. ఒక ఆయన నేనే వేరు అని ఇచ్చాడు, ఆయన కాదు నేను వేరు అని చెప్పి ఇంకొక ఆయన ఇచ్చాడు. వీళ్ళిద్దరూ వేరు కాదు, మమ్మల్ని వాడుకు దెబ్బేస్తున్నారు వాళ్ళు, మేమే వేరు, జన సైనికులారా ఆలోచించండి అని చెప్పి ఏదో ఒక ఆయన ఇచ్చాడు. యా మీరు నేను వేరు నేను వేరు నేను వేరు అనుకుంటే కాదు, మీరు ఎన్నికలంటూ జరిగితే ఎవరో ఒకడు వేరు అవుతాడు. అసలు ఎన్నికలు జరగడానికి ప్రక్రియ కావాలి కదా. మనకి ఎన్నికలు జరగాలంటే ఆల్రెడీ నలభై రెండు వార్డులకి ఎన్నిక జరగాల, యాభై రెండు వార్డులకి జరగాల, యాభై నాలుగు వార్డులకి జరగాల. ఇప్పుడు నలభై రెండు వార్డులు అంటే పాత మున్సిపాలిటీ, తొమ్మిది గ్రామాలు కలిపిన తర్వాత యాభై రెండు అయింది. మళ్ళీ తర్వాత కోలమూరు పంచాయతీ అలాగే లాలాజీ హౌసింగ్ బోర్డు కలిపితే యాభై నాలుగు అయింది, యాభై నాలుగు వార్డులు. సో మీరు యాభై నాలుగు వార్డులకి ఎలక్షన్ పెట్టాలా, యాభై రెండుకి పెట్టాలా, లేకపోతే నలభై రెండుకి పెట్టాలా నిర్ణయించుకుని ఫస్ట్ ఆల్రెడీ కోర్టు స్టే ఉంది. ఆ స్టే వెనకాల అందరికీ తెలుసు, బుచ్చయ్య చౌదరి గారు కొంతమందితో స్టే చేయించాడు, రాజువేలు నక్క రాజుబాబు హైకోర్టులో కొంతమందితో స్టే చేయించాడు. ఇలా ఆ స్టే కొంతమంది వేయించారు. ముందు హైకోర్టులో ఉన్న స్టే విత్డ్రా చేయించి ఎన్ని కార్పొరేషన్లకు ఎన్నికలు జరిపించాలి అనేది ఒక డిసిషన్ వచ్చి అప్పుడు ప్రభుత్వం దీని మీద ఫార్వర్డ్ చేసి దాని మీద ఎవరో ఫాలో అప్ చేస్తే అది ఎలక్షన్ ఒక సంవత్సరంలో రెండు సంవత్సరాలు ఎప్పుడు జరుగుతుంది, ప్రాసెస్ అంతా జరగదు. అందుకే నేను వేరు నేను వేరు బోర్డు వాళ్ళకి తగిలి తీసుకోవడానికి ముందు అసలు ఎలక్షన్ ప్రక్రియ కావాలి, అసలు ఎలక్షన్ పెట్టాలి. అదేమి లేకుండా నేను నేను అని చెప్పి మీరు దెబ్బలాట్లు మానేసేసి ఎలక్షన్ ఎలా పెట్టాలి అనే దాని మీద కూడా ఆలోచించండి. అలాగే ఛాంబర్ నాయకులు కూడా చిన్న మనవి చెప్తున్నాం ఏంటంటే, గతంలో ఛాంబర్ ఇప్పుడు దెబ్బలాడుకునేవారు కాదు, ఎనార్మస్ గానే అయింది. మీరు దయచేసి దెబ్బలాట్లు మానేసి అన్నదమ్ములు అందరూ కలిసి అందరూ కలిసి ఎనార్మస్ గా ఎన్నుకోవడానికి ప్రయత్నం చేయండి. దయచేసి రాజకీయ నాయకులు ఎవరు కూడా ఛాంబర్లో ఇన్వాల్వ్ కాకుండా ఉంటే మంచిది. మీరు అన్ని పార్టీలకి కూడా ఏదో రెండు మూడు ఇస్తే మా Congress పార్టీకి కూడా ఒకటి రెండు మా పార్టీ కూడా ఇస్తే మేము కూడా మీరు చేసే అన్ని కార్యక్రమాలకి మా పూర్తి మద్దతు తెలియజేస్తామని కూడా తెలియజేస్తున్నాం. అలాగే మరి ఈవేళ వరకు మన రాష్ట్రంలో ఇంత జాతీయ విపత్తు వచ్చింది. ఈ జాతీయ విపత్తుకి నరేంద్ర మోడీ గారు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఒక్క రూపాయి కూడా శాంక్షన్ చేయలేదు. మరి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు ఆరు వేల ఏడు వందల కోట్లు మన నష్టం అయిందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. మీరు ఎన్డీఏ కూటమిలో ఉన్నారు కాబట్టి మన రాష్ట్రంలో జరిగిన విపత్తులు ఏదైతే ఈ ఏలేశ్వరం కాలం కానీ అక్కడ విజయవాడ మునిగిపోవడం ఇవన్నీ కూడా ఆరు వేల ఏడు వందలు నష్టం అన్నారు కాబట్టి ఇది జాతీయ విపత్తుగా గుర్తించి మన రాష్ట్రానికి పదివేల కోట్ల రూపాయలు ఫండ్ అని చెప్పి పట్టురండి. అప్పుడు చంద్రబాబు నాయుడు అంటే ఏంటనేది ప్రజలకు అర్థమవుతుంది. అంతేగాని నేను జేసీబీ ఎక్కాను కూర్చున్నట్టు జేసీబీ జేసీబీ డ్రైవర్ క్లీనర్ ఎక్కుతాను, మన ఎక్కక్కలేదు, మన ఇన్స్ట్రక్షన్ ఇచ్చి పనులు చేయించాలి. ఫండ్స్ పట్టరండి ముందు. మీరు ఎన్డీఏ కూటమిలో ఉన్నారు, పదివేల కోట్లు పట్టుకొస్తే ప్రజలందరూ హ్యాపీగా ఉంటుంది. నష్టపోయిన వాళ్ళందరికీ రైతులకు పాతిక వేలు ఎకరానికి ఇలా ఇవ్వండి. అలా ఇల్లు పోయిన వాళ్ళకి ఏమో మొత్తం పోయిన వాళ్ళకి లక్ష, లేకపోతే ఇల్లు పార్షియంగా పోతే యాభై వేలు అలా ఇచ్చారంటే.
మీ పేరు చెప్పుకుంటారు, చంద్రబాబు the great అని చెప్తారు. అందుకని నేను జేసీబీ ఎక్కాను ఇరవై రాళ్ళు జేసీబీ మీద తిరిగానంటే జేసీబీ మీద జేసీబీ డ్రైవర్ మూడు వందల రోజులు తిరుగుతాడు సంవత్సరం. దానికి ఏంటిది జేసీబీ ఎక్కింది జేసీబీ ఎక్కింది అన్ని మానేసి సెంట్రల్ నుంచి ఎలా ఫండ్ తేవాలో ఆలోచించి ప్రజలకి సరైన న్యాయం చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని కూడా కోరుతున్నాడు.